డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇదిగోండి. దీనికి ఎన్ని పిందులు ఉన్నాయి అంటే చూపిస్తాను చూడండి. ఈ మొక్క వేసి అయితే నేను సంవత్సరం అయితే అవుతుందండి. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే పిందులు వేసిందండి. ఎన్ని పిందులు వేసింది ఏంటనేది చూపిస్తాను చూడండి. అదిగోండి, ఇదో పింది. ఇదిగోండి, ఇదో పింది, ఇదో పిందండి. ఇటు రెండు పిందులు ఉన్నాయండి. అక్కడ నాలుగు పిందులు ఉన్నాయండి. ఇది ఒకటండి, ఐదు. ఇదిగోండి, ఐదు పిందులు. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉందండి మొదల్లో. ఒక కొమ్మకే ఐదు ఐదు అయితే పిందులు వచ్చినాయండి. ఐదు పిందులు అయితే చాలా కాయలు అయితే చాలా చిన్నగా ఉంటాయంట. నేనైతే రెండు పిందులను అయితే తెంపేసి మూడు పిందులు అయితే ఉంచుతానండి. మూడు కాయలు కూడా పెద్దగా అయితే కాస్తాయంటండి. అందుకని మూడు అయితే తీసేస్తున్నానండి. రెండు తీసేస్తున్నాను, మూడు అయితే ఉంచుతానండి. మొక్కకైతే ఒక పువ్వు అయితే పూసిందండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. నైట్ 10 గంటలకైతే పూసిందండి పువ్వు. పువ్వులంత మాలు మొగ్గలాగానే ఉందండి. నైట్ 10 గంటలకైతే చూసామండి మేము.
ఇటు
ఇప్పుడు అనుకుంటాం. ఇదిగోండి, టైం వచ్చేసి ఇప్పుడు 10 గంటలు అవుతుందండి. మా పువ్వు ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ పువ్వు అయితే ఇప్పుడు ఇడిసిందని చూడండి, ఎంత అందంగా ఉందో, చాలా పెద్దగా ఉందండి.
చాలా.
ఇదిగోండి మా అమ్మ నాన్న. మా అమ్మ నాన్న అయితే పొద్దున్నే అయితే ఉప్మా చేసేసుకుని
మామూలు రవ్వ ఎక్కడిది?
ఇంకా సోడిజావ అయితే కాసుకున్నారండి.
అదే ఉండాక.
అయిపోయింది
ఇంకా వాళ్ళ మధ్యాహ్నం 1 గంట వరకు అదే తిని, ఉప్మా
వస్తున్నాను ఉందా?
ఎంత ఎప్పుడు చేయించుకున్నాడో?
తిని జావ తాగి అలాగే ఉంటారండి. మధ్యాహ్నం అయితే ఏమన్నా అన్నం కూరలు వండుకుని అయితే
నాగల పిండి 2000.
ఎంత ఉందో?
తింటారండి.
100.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
అడుగండి నాన్న
జావా రెండు ఒకసారి తాగేస్తారా?
తినేసేసి.
పొద్దున్నే మందులు వేసేసుకుని కొంచెం జీలకర్ర రసం కాసుకుని జీలకర్ర రసం తాగేసి ఒక అరగంట పోయిన తర్వాత కొంచెం జావా
ఏమేమి వేసావు జావలో?
జొన్నపిండి, సోడిపిండి,
ఉమ్,
జావా టిఫిన్ అయితే తింటారండి.
అన్నం మెతుకులు
ఉమ్.
జావ తాగి టిఫిన్ అయితే తింటారండి.
వేసి కాసాను, నీరసం లేకుండా ఉంటుందని.
అదిగోండి నాన్న అయితే మందులు వేసుకుంటున్నాడు.
చాలా పోతే ఎవరా అక్కడికి బార్మాస్పట్ల కాడికి వెళ్ళొచ్చు నానా.
పొద్దున్నే లెగ్గానే కొంచెం జీలకర్ర నీళ్ళు అయితే కాసుకుంటారండి, ఇద్దరు కాసుకుని తాగేస్తారు.
మూడే కదా.
చిన్న కుర్రాడు మొన్న అప్పుడు వచ్చినప్పుడు ఇవేమో బీపీ బిళ్ళలంట, ఆంప బిళ్ళలు ఎలాగే ఉంటాయి.
అని వెళ్ళాడు పని.
ఇప్పుడే వెళ్ళారు, ఈ రమ్మన్నాడు కానీ
ఫోన్ చేశాడా? వచ్చాడు ఇంటికి.
ఫోన్ చేశాడు కదా
ఏ నిన్న వెళ్ళలేదంట.
నిన్న. వెళ్ళ ఫోన్ వచ్చింది కానీ నిన్న.
ఇది అంతే చిన్న గరిటెతో చేస్తున్నామండి.
నీకుడైనా తిను. ఇంకొద్దు.
ఈ టిఫిన్లతోటి
దొంగ మొక్కలు
అన్నీ వేసినాయి.
తాగు తాగు, ఆకలి అయిపోద్ది, ఆకలి అయిపోద్ది.
దెబ్బలాడిపోకండి.
ఒంటి గంటకే ఒక్కోటే పొలం వెళ్ళేదాకా కాకుండా చేసుకోవాలి కదా, చేసుకోకుండా ఆ పని చేసుకుంటారు.
30 రూపాయలంట కట్ట.
బాగుంది, నేను శుభ్రంగా చేశాను.
పొద్దున్నే టిఫిన్ కొనుక్కు తెచ్చేసుకుంటారు వాళ్ళ ముసలాళ్ళ వాళ్ళ.
మాకులు పువ్వు మొక్క దశలు ఉండలేకపోతుంది. రానియే దొడ్లోకి తీసుకెళ్తున్నాడు.
పాపం.
ఇదిగోండి మా నాన్న అయితే బొగ్గులు పెట్టి ఇస్త్రీ చేసుకుంటాడండి.
ఇదిగోండి నాన్న అయితే బొగ్గులు పెట్టుకొని అయితే ఇస్త్రీ అయితే చేసుకుంటాడండి.
ఇప్పుడు రవ్వలేస్తున్నాడు, మళ్ళీ వస్తాను.
అసలు ఇంటి దగ్గర ఉన్నా కానీ బట్టలు అయితే ఇస్త్రీ చేసుకుని వేసుకుంటాము అలవాటు అండి చిన్నప్పటి నుంచి కూడా. మేము చిన్నప్పటి నుంచి కూడా మా నాన్న బొగ్గులు పెట్టితోటి ఇస్త్రీ అయితే చేసుకుని వేసుకుంటాడండి.
ఎక్కడ చేస్తావు ఇస్త్రీ? లోనా?
ఇస్త్రీ లేకుండా అయితే ఉండడండి.
కదా
ఇంకా అమ్మ అయితే ఇంటి దగ్గర ఏమైనా పనులు ఉంటే చేసేసుకుని మధ్యాహ్నానికి అయితే కొంచెం అన్నం కూర వండుకుంటారండి వాళ్ళిద్దరూను. ఇంకా నాన్న అయితే ఇదిగోండి ఇస్త్రీ అయితే చేసుకుంటున్నాడండి. ఇదిగోండి మా నాన్న వాళ్ళ అత్తయ్య అండి, వాళ్ళ మేనత్త అండి. వాళ్ళ మేనత్త ఏం చేస్తుందో మీకు చూపిస్తాను రండి. ఇదిగోండి ఇక్కడైతే 4 మొక్కలు అయితే ఉన్నాయండి. ఆ మొక్కలకి గోంగూర అయితే కోసుకుంటుందండి. ఎందుకంటే ఆ మొక్కటే ఉంటుందండి, ఆమెకి ఎవరో పిల్లలు భర్త ఎవరో లేరండి. ఇంకా ఆమెకి 7 మేనకోడళ్ళు 7 మేనల్లుళ్ళు ఉన్నారండి. ఇంకా అయినా కానీ అసలు ఎవరిపైన ఆధారపడదండి. ఆమె ఒక్కటే వండుకుని ఇంకా పెన్షన్ జీతం వద్దు కదండి. ఆ జీతం వచ్చినప్పుడు అవి ఎట్టి సరిపెట్టుకుని అలాగే ఉంటుందండి. చిన్న గుడిసెలోనైతే ఉంటుందండి. ఆమె వయసులో ఉన్నప్పుడైతే కష్టపడేదండి, ఇప్పుడైతే కష్టపడలేకపోతుంది. ఇంకా అలాగే పెన్షన్ జీతంతోనైతే సరిపెట్టుకుని అలాగే ఎవరిపైన ఆధారపడకుండా బతుకుద్దండి. ఈ గుడిసెలోనే ఉంటుందండి. చిన్న గుడిసె అండి. అందులోనే చిన్న మంచం వేసుకుని గ్యాస్ పొయ్యి పెట్టుకుని ఆ ఒక్కతే బతుకుద్దండి.
అయిగో.
ఆమెకు అసలు పిల్లలు భర్త ఎవరూ లేరండి.
పండినయ్యా? వద్దులే అయితే.
అదిగోండి మినపప్పు అంట రుబ్బుకుందంట, నన్ను పట్టుకెళ్ళి దోశలు అయితే వేసుకోమంటుంది. ఇంకా మేము ఎవరమన్నా కనిపిస్తే నేనైతే మేనల్లుడు కూతురునండి. మా నాన్న కూడా మేనల్లుడేనండి. మా నాన్నతో పాటు 7 మేనల్లుళ్ళు ఉన్నారండి ఆమెకి. మినపప్పు పట్టుకెళ్ళి అట్లు వేసుకోమని నాకు ఇచ్చిందండి. మా సునీల్ తమ్ముడు నేను శుభలక్ష్మి దేవరపల్లి అకౌంట్ తీసుకుంటాకైతే వెళ్తున్నామండి. అదిగోండి ఇక్కడికైతే చిన్నాన్న వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి నేను. అదిగోండి శుభలక్ష్మి అయితే బయలుదేరిపోయింది. ఇదిగోండి దేవరపల్లి బ్యాంక్ కాడికైతే వచ్చేసామండి మేము.